హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ సోరకాయ శనగపప్పు కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైతే అద్దరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. అందరూ రకరకాలుగా చేస్తుంటారు, ఇది కూడా ఒకసారి ట్రై చేసి తిని నాకు కమెంట్ అయితే చేయండి తప్పకుండా. ముందుగా ఒక గ్రైండర్ పాత్ర తీసుకుని దాంట్లో ఒక పెద్ద సైజు టమాటోని వేసుకున్నానండి. చిన్నవైతే మీరు రెండు వేసుకోండి. దాంట్లోకి ఉప్పు కారం వేసి దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసి పెట్టేసుకోండి. ఇక్కడ మీరు టమాటోలు పుల్లగా లేవు అనిపిస్తే కాస్త చింతపండు కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసుకున్నానండి. నేను ఇక్కడ వాడింది సన్ఫ్లవర్ ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. దాంతో పాటుగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కరివేపాకు నూనెలో వేగితే రుచి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లోకి మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకున్నాము. మిరపకాయలు బాగా ఎక్కువ కారం లేవండి, అందుకనే నేను ఐదు వేసుకున్నాను. ఇవన్నీ వేగేలోపు ఒక వంద గ్రాముల శనగపప్పుని అరగంట ముందు నేను నానబెట్టి పెట్టుకున్నానండి నీళ్ళల్లో. ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ వేరే వాటర్ పోసి ఇలా శనగపప్పును మళ్ళీ ఒక్కసారి కడిగి ఒక యాభై శాతం వేగిన ఉల్లిపాయల్లో నేనైతే వేస్తున్నానండి. నేను ఇక్కడ శనగపప్పును వేయించుకుంటున్నాను. ఆప్షనల్గా మీరు వేయించుకోవద్దు అనుకుంటే మాత్రం సోరకాయ ముక్కలు వేసిన తర్వాత శనగపప్పును వేసేయచ్చు. నాకు పచ్చిదనం లేకుండా ఉండాలి పప్పు అని నేను ఇక్కడైతే వేయించుకుంటున్నానండి. శనగపప్పు అంతా వేగిన తర్వాత ఒక ఇదంతా వేగడానికి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా వేసి వేయించేసుకోండి. ఇది వేగిన తర్వాత ముందుగా నేను ఒక సోరకాయని ఈ అరకిలో వరకు ఉంటుందండి, ఆ సోరకాయ ముక్కలన్నిటినీ ఇందులో వేసుకున్నానండి. సోరకాయ పొట్టు తీసేసిన తర్వాత మాత్రమే నేను ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలకి సరిపడా కాస్త ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద కాసేపు ఉడకనిచ్చానండి. పది నుంచి పదిహేను నిమిషాల వరకైతే లో ఫ్లేమ్లో ఖచ్చితంగా ఇవ్వాలండి.
ఉడకని.
సోరకాయ ఉడికేటప్పుడు నీరు ఊరుతుంది కదా, ఆ ఊరిన నీటిలోనే శనగపప్పు కూడా సాఫ్ట్నెస్ వచ్చేస్తుందండి. మీరు ఇక్కడ చూస్తే చూసారా ఎంత తొందరగా ముక్క విరిగింది అని, ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాలైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. టమాటో ఎప్పుడు కూడా పచ్చివాసన రాకపోతే కూర రుచి చాలా బాగుంటుంది. ఒకవేళ అది పచ్చివాసన వస్తే మాత్రం అస్సలు తినలేమండి, అలాగే రుచి బాగుండదు.
ఒక్కసారి మంచిగా వేగిన తర్వాత నేను కాస్త రుచి చూశానండి, ఎలా ఉంది అని. నాకైతే సూపర్గా నచ్చిందనమాట. ఇప్పుడు దీంట్లోకి కాసిన్ని నీళ్లు పోసుకుంటున్నానండి. చపాతీలో మనం నంచుకునేటప్పుడు కొద్దిగా గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసి ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని ఉడికించుకోవాలండి. ఇదంతా కంప్లీట్గా ఉడికేసిన తర్వాత దీంట్లో కాస్త ధనియాల పొడి, అలాగే కాస్త కొబ్బరి పొడి వేసుకోవచ్చండి. కొబ్బరి పొడి కంప్లీట్గా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి పొడి రుచి దీనికి థిక్నెస్ ఇస్తుంది, అందుకని నేనైతే ఇక్కడ వేసేసుకున్నాను.
ఇంకొక.
ఒక ఐదు నిమిషాలు ఈ పౌడర్ అంతా వేసిన తర్వాత ఉడకనివ్వాలన్నమాట. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసేసుకోవచ్చండి. నాకు పిల్లలు తింటారు కాబట్టి నేను మసాలా అయితే ఏం వేయట్లేదు. పిల్లలకి చాలా ఇష్టం గరం మసాలా, లేకపోతే వాళ్ళు తినడం కూడా చాలా ఈజీగా తింటారు, క్వాంటిటీ కూడా ఎక్కువగా తీసుకుంటారు. అందుకని నేనైతే ఇక్కడ గరం మసాలా స్కిప్ చేశాను, మీరు కావాలంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్లో అంతా ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఇది వేడి వేడిగా చపాతీల్లో పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది అని నాకు కమెంట్.